హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ka gunintam చూడబోతున్నాము. Ka gunintamu. కా, కాకు దీర్ఘమిస్తే కా. క గుడిస్తే కి. గుడి దీర్ఘమిస్తే కీ. క కొమ్మిస్తే కు. క కొమ్ము దీర్ఘమిస్తే కూ. కాకు సుడిస్తే క్రు. కాకు సుడి దీర్ఘమిస్తే క్రూ. కాకు ఎత్వమిస్తే కే. క ఏత్వమిస్తే కే. క, కాకు ఐత్వమిస్తే కై. కాకు ఓత్వమిస్తే కో. కాకు ఓత్వ దీర్ఘమిస్తే కో. కాకు ఔత్వమిస్తే కౌ. కా పక్కన సున్నా పెడితే కం. కా పక్కన రెండు సున్నాలు పెడితే కహ. చూసారు కదా ఫ్రెండ్స్, క, కా, కి, కీ, కు, కు, కృ, క్రు, కె, కే, కై, కొ, కో, కౌ, కం, కహ. Thank you for watching. Please subscribe, friends.